Welcome to Prime9 News. నేను రాజు. ఇవాళ మనతోటి బోడే రామచంద్ర యాదవ్ గారు. ఆయన భారత చైతన్య యువజన పార్టీ అధినేతగా అందరికీ తెలుసు. అంతేకాకుండా ఆయనలో మరొక కోణం కూడా ఉంది. అదేంటంటే ఆధ్యాత్మికత. అంటే మామూలుగా ఆలయాల్లో ప్రతిరోజు ఏదో ఒక పూజలు జరుగుతూ ఉంటాయి. కానీ పుంగనూరులో ఉన్నటువంటి ఆయన నివాసం సునంద నిలయంలో ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రత్యేకమైనటువంటి పూజలను ఇక్కడ ఆయన నిర్వహిస్తూ ఉంటారు. అంటే ఆలయానికి నిలయానికి తేడా ఉన్నప్పటికీ కూడా ఆధ్యాత్మికతలో తేడా లేదు అని చెప్పేసి ఆయన నిరూపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. గడిచిన 42 రోజులుగా కూడా పుంగనూరులో ఉన్నటువంటి ఆయన నివాసంలో 42 రోజుల పాటు మహాసత్రయాగం నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా ఇటీవల కాలంలో ఆధ్యాత్మికపరమైనటువంటి అంశాలకు సంబంధించి అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి తాజా వివాదాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఆయన తన వంతు పాత్ర కూడా పోషించారు. అంతేకాకుండా కాలినడకన తిరుమలకి వెళ్ళి అక్కడ జరిగినటువంటి వివాదాలు, ఆ సంఘటనలకు సంబంధించి ఆయన ఖండించడంతో పాటు తిరుమల శ్రీవారిని కాలినడకన వెళ్ళి దర్శించుకొచ్చినటువంటి పరిస్థితి. సో రామచంద్ర యాదవ్ గారు మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
ఏంటి సార్ మహాసత్రయాగం రోజు 42 రోజుల పాటు మీరు చేస్తున్నారు, ఏంటి సార్ అసలు అంత ప్రాముఖ్యత ఏంటి? ఏంటి ఇప్పుడు ఇంట్లో ఏదో ఒక పూజలు కార్యక్రమాలు అంటే మాసంతో సంబంధం లేకుండా, అంటే కార్తీక మాసము, శ్రావణ మాసం ఇలా కాకుండా ప్రతిరోజు ఏదో ఒక పూజ జరుగుతుంటుంది. ఏంటి సార్ దానికి ఏమైనా విశిష్టత ఉందా?
భగవంతుని ఆరాధించడానికి రోజుతో, ముహూర్తంతో, మాసంతో పని లేదు. భగవత్ అనుగ్రహం ఎప్పుడు ఉంటే అప్పుడు, ఆయన ఎప్పుడు అనుగ్రహిస్తే అప్పుడు కార్యక్రమం చేసుకోవచ్చు. తిరుమల పాదయాత్ర పూర్తయిన తర్వాత 10 రోజుల పాటు దసరా దీక్షలో ఉన్నాను. దసరా నవరాత్రుల దీక్ష అయిన తర్వాత ఎప్పటి నుండినో నా మదిలో ఉన్న ఆలోచన, ఒక మండలం పాటు ఒక దీక్ష తీసుకోవాలి, ఒక యాగం చేయాలి అనే ఆలోచనకు రూపకల్పన ఆ భగవంతుడి అనుగ్రహంతో ఈ ద్విచత్వారింశ దిన మహామండల సత్రయాగము మొదలుపెట్టాము. ఇది మొత్తము 6 మహాకల్పాలతో కూడిన యాగము. ఇప్పటికీ 5 కల్పాలు పూర్తయ్యి 6వ కల్పము జరుగుతోంది. ఈ 6వ కల్పానికి 27న మహాపూర్ణాహుతి, 28న శ్రీరామ కళ్యాణోత్సవంతో పాటు సీతారాముల కళ్యాణోత్సవంతో పాటు శ్రీరామ పట్టాభిషేకంతో పరిపూర్ణమవుతుంది. ఈ కార్యక్రమము అందరికీ మంచి జరగాలి అనే ఆలోచనతో ఒక మంచి సంకల్పంతో చేస్తున్న కార్యక్రమం.
అంటే ఏంటి సార్ అసలు అంటే ఈ పూజ అంటే మహాసత్ర యాగంకి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి? అంటే ఇప్పుడు శ్రీరాముడికి సంబంధించినటువంటి ఆయన కళ్యాణం కావచ్చు, అంతేకాకుండా పట్టాభిషేకం కావచ్చు, మామూలుగా శ్రీరామనవమి సందర్భంగా చేస్తుంటారు. కానీ ఇప్పుడేమన్నా దానికి ఏమైనా ప్రాశస్త్యం ఉందంటారు?
సత్రయాగం అని దేన్ని అంటారంటే, మామూలుగా ఏదైనా సరే 16 రోజులు అంతకంటే ఎక్కువ కాలం పాటు ఒక యాగము కంటిన్యూస్గా బ్రేక్ లేకుండా జరిగితే దాన్ని సత్రయాగం అంటారు. ఇక్కడ మహామండల సత్రయాగం అని ఎందుకంటున్నామంటే ఇది 42 రోజుల పాటు జరుగుతుంది. ఈ 42 రోజుల్లో కూడా ఒకే కల్పం కాకుండా వివిధ కల్పాలు, మొదటిగా మహాగణపతి లక్ష్మీ గణపతి కల్పము, ఆ తర్వాత మాతంగి కల్పము, ఆ తర్వాత ఏమో సుదర్శన కల్పము, ఆ తర్వాత సుదర్శన కల్పానికంటే ముందు కూడా మహాపాశుపత కల్పము శివుడికి సంబంధించి కార్తీక మాసం మొదటి నుండి కూడా, ఆ తర్వాత సుదర్శన కల్పము, సుదర్శన షట్కం 6 రోజుల పాటు, ఆ తర్వాత ఏమో హనుమత్ అనుషంగ షడాహం అనేది అదొక 6 రోజుల కల్పము. ఇప్పుడు సంపుటీకరణతో కలిపి శతచండీ యాగం, శతచండీ కల్పం, ఇది 9 రోజుల పాటు, ఇలా మొత్తం 42 రోజుల పాటు. సో దీన్ని పరిపూర్ణత కోసము శాంతి కళ్యాణంతో పాటు శ్రీరాముడి పట్టాభిషేక కార్యక్రమము నిర్వహిస్తూ ఉన్నాము. ఇది ప్రత్యేకత ఏమి ఇందులో అంటే, జనరల్గా ఏదైనా ఒక యాగము, ఒక యజ్ఞము, ఒక పూజా కార్యక్రమం చేసినప్పుడు పర్టికులర్గా ఒక దేవతా ఆరాధనని, వినాయకుడిని కానీ, అమ్మవారిని కానీ, లేదా వెంకటేశ్వర స్వామిని కానీ, శివుణ్ణి కానీ ఈ విధంగా చేసే కార్యక్రమం ఉంటుంది. కానీ ఇక్కడ మొత్తము 6 కల్పాలతో కూడిన యాగము చెయ్యడానికి ఆ భగవంతుడు అనుగ్రహం ఇచ్చాడు కాబట్టి చేస్తున్నాము. ఇది విజయవంతంగా కొనసాగుతోంది. ఈ 28తో పరిపూర్ణమవుతుంది.
అంటే మీరు ఆధ్యాత్మిక పరమైనటువంటి అంశాల్లో చాలా నిష్ఠతోటి, చాలా నిబద్ధతతోటి ఉంటారు మీరు. మరి ఇటీవల కాలంలో ఈ ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి ఎస్పెషల్లీ రాష్ట్రంలో కానీ చూసుకున్నట్లయితే కొంత గందరగోళ పరిస్థితి ఏర్పడింది. గతంలో కూడా మీరు తిరుమలకి పాదయాత్రగా వెళ్ళొచ్చిన పరిస్థితి. సో వాటికి మీరు రాజకీయ నాయకుడిగా కాకుండా ఒక ఆధ్యాత్మికతను గౌరవించిన వ్యక్తిగా, కాపాడిన వ్యక్తిగా ఏ సమాధానం చెప్తారు?
తిరుమల విషయంలో ఈరోజు పొరపాటు జరిగింది, అపచారం జరిగింది అని చెప్పి కేవలం ఇది ప్రభుత్వానికో లేదా పార్టీలకో లేదా అధికారంలో ఉన్న వాళ్ళకో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకో లేదా ఈ రాష్ట్రానికో ఈ దేశానికో సంబంధించింది కాదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి భక్తులకు సంబంధించిన అంశం. ఈ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి జరిగే ఏదైతే కైంకర్యాలు ఉన్నాయో అక్కడ అపచారం జరగడము, వెంకటేశ్వర స్వామి తర్వాత అంత పవిత్రంగా భావించే లడ్డు విషయంలో అపచారం జరగడం అనేది చిన్న విషయం కాదు. ఇది ఒక రాజకీయ అంశం కాదు, సామాజిక అంశం కాదు. కానీ దురదృష్టం ఏంటంటే ఈ విషయం పైన లడ్డూలో కల్తీ జరిగింది, నిషేధిత వస్తువులు వాడారు, స్వామివారి కైంకర్యాల్లో లోటుపాట్లు జరిగాయి, ఇన్ని వివాదాలు తలెత్తిన తర్వాత సాక్షాత్తు ఈ వివాదాలకి తెర తీసింది కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. సో దీని మీద అనేక రకాలైన ఆరోపణలు, ప్రత్యారోపణలు, వివాదాలు, చర్చలు నడిచిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్వామివారి భక్తుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్న తర్వాత కూడా దీని మీద ఎటువంటి దిద్దుబాటు చర్యలు చేపట్టకపోవడం అనేది చాలా బాధాకరమైన అంశము. దీనికి ఈ తప్పులను సవరించి శాశ్వత పరిష్కారం చూపించాల్సిన ప్రభుత్వం కావచ్చు, పెద్దలు కావచ్చు, కేవలం దీన్ని ఒక రాజకీయ అంశంగా తీసుకోవడం అనేది చాలా దురదృష్టకరమైన అంశము. ఖచ్చితంగా తిరుమల విషయంలో ఏదైతే పొరపాట్లు జరిగాయో, అపచారం జరిగిందో, వీటికి ఒక శాశ్వత పరిష్కారం జరిగేంత వరకు కూడా నేను ఒక స్వామివారి భక్తుడిగా నేను పోరాడడానికి సిద్ధంగా ఉన్నాను.
అంటే శాశ్వత పరిష్కారం అంటే మీరు గతంలో కూడా తిరుమలకి కాలినడకన వచ్చి స్వామివారిని దర్శించుకున్నటువంటి సందర్భంలో అక్కడ ఒక వాగ్దానం ఇచ్చారు, అంతేకాని ఒక మాట ఇచ్చారు. అలాగే ప్రభుత్వానికి ఒక సూచన కూడా చేశారు. ఏంటంటే సొంతంగా డైరీని ఏర్పాటు చేస్తే ఆ డైరీ ద్వారా వచ్చేటటువంటి మేలైనటువంటి జాతి ఆవులకు సంబంధించినటువంటి ఉత్పత్తులను వాడాలి, అలాగే స్వామివారి కైంకర్యాలకు వాటిని వినియోగించాలి. సో మీకు అనుసరణలోనే ఉంటుంది, ఏం జరుగుతుంది, అడల్ట్రేషన్ జరుగుతుందా లేదనేది మీకు తెలుస్తుంది. అవసరమైతే నేను గోవులను ఇచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నా అని చెప్పడం జరిగింది. ఆ మాటకి మీరు ఇంకా కట్టుబడి ఉన్నారు సార్?
100కి 100%. ఎందుకంటే తిరుమలకు సంబంధించి స్వామివారి సేవలకు, స్వామివారికి నివేదించే ప్రసాదాల్లో కావచ్చు, అదేవిధంగా లడ్డూ ప్రసాదంలో వినియోగించే నెయ్యి కావచ్చు, ముందున్న ప్రభుత్వమైనా ఇప్పుడున్న ప్రభుత్వమైనా ఈ పాలక మండలైనా అంతకు ముందు కావచ్చు, పూర్తిగా బయట డైరీల నుండి ఆధారపడుతున్నారు. బయట డైరీల నుండి తీసుకునే నెయ్యిలో ఖచ్చితంగా వీళ్ళు వ్యాపార ధోరణితో ఇస్తారు తప్ప స్వామివారి మీద భక్తితోటో లేదా వాళ్ళకి సంస్థకు నష్టం వచ్చినా స్వామికి సేవ చేయాలనే ఆలోచన మాత్రం ఖచ్చితంగా ఉండదు. అది ఏ ప్రభుత్వమైనా ఏ డైరీ అయినా ఇదే జరిగి తీరుతుంది. ఈరోజు ప్రభుత్వం మారినంత మాత్రాన, పాలక మండలి మారినంత మాత్రాన, లేదా వీళ్ళ కాంట్రాక్ట్ డైరీ మారినంత మాత్రాన నెయ్యిలో నాణ్యతలో మార్పు వస్తుంది, లేదా వీళ్ళు స్వామివారి మీద భక్తితో ఈ నెయ్యిని సరఫరా చేస్తారనుకోవడము కరెక్ట్ కాదు. ఇది పొరపాటు. ఇది మళ్ళీ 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 భవిష్యత్తులో తప్పులు జరగడానికి, అపచారాలు జరగడానికి 100కి 100% అవకాశం ఉంది. సో వీటన్నింటికీ కూడా శాశ్వత పరిష్కారము టిటిడి ఆధ్వర్యంలో సొంతంగా డైరీ ఏర్పాటు చెయ్యాలి అనేది మా ప్రధాన డిమాండ్. ఈ డైరీ ఏర్పాటుకు సంబంధించి 1,00,000 గోవులతో డైరీ ఏర్పాటు చేస్తే కేవలము స్వామివారికి నివేదించే ప్రసాదాలతో పాటు, స్వామివారి లడ్డూ ప్రసాదంతో పాటు అనేక రకాలైన బహుళ ప్రయోజనాలు ఈ నిర్ణయం ద్వారా ఉంటుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పటికే ఇవ్వడం జరిగింది. ఈ నిర్ణయం ప్రభుత్వం తీసుకున్నట్టయితే, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి తీసుకున్నట్టయితే, నేను సొంతంగా 1000 గోవులని ఉచితంగా సమర్పించడంతో పాటు స్వామివారి భక్తుల ద్వారా 1,00,000 గోవులు ఉచితంగా సమకూర్చే బాధ్యత కూడా నేనే తీసుకుంటానని చెప్పి ప్రకటించడం జరిగింది. దానికి ఇప్పటికీ నేను కట్టుబడి ఉన్నాను. నా ప్రకటన తర్వాత దీనికి దేశవ్యాప్తంగా అనేక రకాల మఠాధిపతులు, పీఠాధిపతులు, హైందవ ధర్మాన్ని ప్రోత్సహించే వాళ్ళు, ధర్మాన్ని ప్రచారం చేసే వాళ్ళు, సనాతన ధర్మం కోసం పోరాటం చేస్తున్న వాళ్ళందరూ కూడా మద్దతు ఇచ్చారు. ఇప్పటికీ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సుమారు 30 నుండి 35 వేల గోవులు ఇవ్వడానికి రెడీగా సిద్ధంగా ఉన్నారు. ఒక పక్క ప్రభుత్వము, తిరుమల తిరుపతి దేవస్థానము నిర్ణయం తీసుకోకముందే. కానీ ఈ నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా 1,00,000 గోవుల సమీకరణ అనేది సమస్యే కాదు, ఈ బాధ్యత పూర్తిగా నేను తీసుకుంటానని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో సొంతంగా డైరీ ఏర్పాటు చేస్తే అనేక రకాలైన ప్రయోజనాలు ఉన్నాయి. ఇందులో మొదటిగా స్వామివారి సేవకు కావాల్సిన నైవేద్యాలకు కావాల్సిన స్వచ్ఛమైన నెయ్యి అందుతుంది. అదేవిధంగా స్వామివారి లడ్డూ ప్రసాదం ఏదైతే ఉందో ఈ తయారీలో కూడా స్వచ్ఛమైన నెయ్యి అందుతుంది. స్వామివారి అన్నప్రసాదాల్లో వాడే నెయ్యిని ఇదే డైరీ ద్వారా అందించవచ్చు. అదేవిధంగా స్వామివారి భక్తులకు సంబంధించి ఎవరైతే కాలినడకన వస్తారో వీళ్ళందరికీ కూడా ఉచితంగా మజ్జిగ ఇవ్వచ్చు. దీన్ని ఆధ్యాత్మిక కోణం నుండి సామాజిక కోణం వైపు తీసుకొని వస్తే ఈరోజు 1,00,000 గోవులంటే 1,00,000 గోవులతో డైరీ ఏర్పాటు చేస్తే యాన్ అండ్ యావరేజ్గా ఒక 10 గోవులకు ఒక్క గోపాలని నియమించినా కానీ 10,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. 1,00,000 గోవుల్ని పోషిస్తున్నప్పుడు ఒక్కొక్క గోవు 10 లీటర్ల పాలు ఇచ్చిన రోజుకి 10 లక్షల లీటర్ల పాలు ఉత్పత్తి అవుతుంది. ఈ 10 లక్షల లీటర్ల పాల ద్వారా సుమారు 20 లీటర్లకి 1 కేజీ వెన్న వచ్చిన 50,000 కేజీల వెన్న రోజుకి ఉత్పత్తి అవుతుంది. ఈ 50,000 కేజీల ద్వారా 30 నుండి 35,000 లీటర్ల నెయ్యి ఉత్పత్తి అవుతుంది. ఈ నెయ్యి మొత్తాన్ని టీటీడీ వినియోగించుకోలేదు కాబట్టి పూర్తిగా రాష్ట్రంలో ఉన్న దేవాలయాలన్నింటికీ కూడా, రాష్ట్రంలో ఉన్న దేవాలయాల్లో తయారయ్యే ప్రసాదాలకి, లడ్డూలకు, వీటన్నింటికీ కూడా టీటీడీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబోయే డైరీ ద్వారానే ఉచితంగా నెయ్యి సరఫరా చేయొచ్చు. దాంతోపాటు పాలు, పెరుగు, వెన్న, మజ్జిగ ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉన్న రోగులకి ఉచితంగా పాలు అందించవచ్చు. దాంతోపాటు ఆ బస్టాండ్లో కావచ్చు, భక్తులకు కావచ్చు, రోడ్ల మీద కావచ్చు, అనేక రకాలుగా మజ్జిగ లాంటిది అందించవచ్చు. దీని ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా కూడా ప్రజలు టీటీడీ ఆధ్వర్యంలో నడుస్తున్న డైరీ ద్వారా కాబట్టి ఖచ్చితంగా పాలు తీసుకుంటారు. సో ఇక్కడ డైరీ మెయింటెనెన్స్ కూడా ఇబ్బంది ఉండదు. దీంతో పాటు ప్రధానంగా ఈ ఆవుల ద్వారా వచ్చే ఏదైతే గోమూత్రము, గోమయం ఏదైతే ఉందో గోమూత్రం ద్వారా అనేక రకాలైన ఆయుర్వేదిక్ మెడిసిన్స్ తయారు చేయొచ్చు. అదేవిధంగా ఈ గోమయం ద్వారా రైతులకి ఉచితంగా పంపిణీ చేయొచ్చు. దాని ద్వారా గో ఆధారిత వ్యవసాయాన్ని ప్రోత్సహించవచ్చు. దాంతోపాటు ఈ గోమయం ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేయొచ్చు. దీనికి సంబంధించి కూడా నేను అమెరికాలో ఒక న్యూజెర్సీలో ఒక కంపెనీతో కూడా మాట్లాడడం జరిగింది. 1,00,000 గోవులు రోజుకి 2 కేజీలు 3 కేజీలు పేడ ఇచ్చినా కానీ దీని ద్వారా పెద్ద మొత్తంలో విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. దీనికి సంబంధించి వాల్యూమ్ క్యాలిక్యులేట్ చేస్తే టీటీడీ ఎంటైర్ వ్యవస్థ తిరుపతి నుండి తిరుమల వరకు పూర్తిగా ఈ డైరీ ద్వారా వచ్చే పేడ ద్వారా ఉత్పత్తి అయ్యే విద్యుత్తుని ఒక్క యూనిట్ కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుండి ఆధారపడకుండా పూర్తిగా ఉత్పత్తి చేసుకునే అవకాశం ఉంటుంది. దాంతోపాటు గో సంపదని సంరక్షించడం ద్వారా టీటీడీ ఆధ్వర్యంలో గో సంరక్షణ చేయడం ద్వారా ఇది ధర్మ ప్రచారంలో భాగమవుతుంది తప్ప ఇంకోటి కాదు. గోవృద్ధిని పెంపొందించడము, గోవులను సంరక్షించడం కంటే గొప్ప ధర్మ ప్రచారం ఏమీ కాదు. ఈరోజు టీటీడీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము వందల కోట్లు ధర్మ ప్రచారం పేరుతో ఖర్చు చేస్తున్నారు. మరి ఇది కూడా ధర్మ ప్రచారంలో భాగమే అవుతుంది. సో ఈ విధంగా ఆధ్యాత్మికంగా తీసుకున్న, స్వామివారి సేవల పరంగా తీసుకున్న, సామాజిక సేవా కార్యక్రమాల పరంగా తీసుకున్న, ధార్మికంగా తీసుకున్న, ఏ విధంగా తీసుకున్నా టీటీడీ ఆధ్వర్యంలో డైరీ ఏర్పాటు చేయడం ద్వారా మంచే జరుగుతుంది. ఇది ఒక శాశ్వత పరిష్కారం అవుతుంది. ఇందులో రాజకీయ కోణము, వ్యాపార కోణము చూడకుండా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు విశాల దృక్పథంతో స్వామివారి పవిత్రత, తిరుమల పవిత్రత కోణంలో, శాశ్వత పరిష్కారం కోణంలో చూసినట్టయితే ఖచ్చితంగా ఇది సాధ్యమవుతుంది. ఈరోజు రాజస్థాన్లో ఒక సాధువు 2 లక్షల గోవులతో డైరీ మెయింటైన్ చేస్తున్నారు. సో ఒక సాధువు 2 లక్షల గోవులతో మెయింటైన్ చేస్తున్నప్పుడు ఇంత వ్యవస్థ ఉన్న టీటీడీ ఎందుకు చేయలేదు? సో 1,00,000 గోవులతో ఒకే చోట డైరీ కాకపోయినా 10,000 గోవులతో ఒక్కొక్క చోట 10 చోట్ల డైరీ మెయింటైన్ చేయండి. ఈరోజు శేషాచలంలో అడవులు చాలా విశాలమైన అడవులు ఉన్నాయి. ఈ అటవీ ప్రాంతంలో గో సంపదకు కావాల్సిన, గో సంరక్షణకు కావాల్సిన అనేక రకమైన వనమూలికలు, ఔషధ గుణాలున్న గడ్డి అక్కడ దొరుకుతుంది. సో వీటి ద్వారా తీసుకునే పాలు ద్వారా అనేక రకాలైన ఆరోగ్యం మంచి జరుగుతుంది. సో ఈ విధంగా ఏ రకంగా తీసుకున్నా టీటీడీ ఆధ్వర్యంలో డైరీ ఏర్పాటు చేయడం అనేది శాశ్వత పరిష్కారం అవుతుంది. దాంతోపాటు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన పరిపాలనలో కావచ్చు, పాలక మండలిలో కావచ్చు, ప్రక్షాళన కావాలని అనేక రకాల అంశాల మీద పోరాటం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. అది ఆ భగవంతుడి అనుగ్రహంతో జరిగేంత వరకు కూడా ఎక్కడ పోరాటము ఆగే ప్రశ్నే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, మీరు చెప్పారు, చాలా గొప్పగా చెప్పారు. ఏంటంటే ఒక డైరీ పెట్టడం ద్వారా ఉన్నటువంటి బహుళ ప్రయోజనాలు, ఎస్పెషల్లీ టీటీడీ లాంటి ఆధ్యాత్మిక సంస్థ గోశాల డైరీ ఏర్పాటు వల్ల జరిగేటువంటి ప్రయోజనాన్ని చాలా గొప్పగా చెప్పారు. మరి ఈరోజు ప్రాణదానం ట్రస్ట్ అని టీటీడీ నిర్వహిస్తుంది, అలాగే విద్యాదానం ట్రస్ట్ ఉంది. దీంతో పాటు అనేక రకాలైనటువంటి అంటే వ్యాపార కోణంలో చూడకపోయినప్పటికీ కూడా మిగతా అన్నింటినీ ప్రోత్సహిస్తుంది. డైరీ అనేటటువంటి విషయం ఈ గోసేవ దగ్గరకు వచ్చేదానికి ఎందుకని ఆ ప్రయత్నం జరగట్లేదు సార్?
ఖచ్చితంగా వ్యాపార కోణం, ప్రభుత్వాలు మారినా పాలక మండలి మారినా ఇక్కడ బయట డైరీలతో వీళ్ళు పెట్టుకునే ఇంటర్నల్ అండర్స్టాండింగ్స్ ద్వారా కావచ్చు, రహస్య ఒప్పందాల ద్వారా కావచ్చు, వ్యాపారం చేయాలనే కోణం తప్ప ఇందులో వేరే ఆలోచన ఏమీ లేదు. దీన్ని ప్రజలందరికీ కూడా గమనిస్తున్నారు. సో ఈ వ్యాపార కోణం అనేది మీరు అధికారంలో ఉన్నప్పుడు వేరే విషయాల్లో చేయండి తప్ప వెంకటేశ్వర స్వామి విషయంలో వ్యాపార కోణంలోనో లేదా రాజకీయ కోణంలో ఆలోచించడం కరెక్ట్ కాదు. నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ప్రభుత్వ పెద్దలకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేను వెంకటేశ్వర స్వామి భక్తుడు అని చెప్పుకుంటున్నప్పుడు వెంకటేశ్వర స్వామి విషయంలో రాజకీయాలు కానీ వ్యాపార కోణం కానీ చూడకుండా మీకు ఈరోజు అవకాశం ఉంది. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు ఈ నిర్ణయం తీసుకుంటే చరిత్రలో మీరు మిగిలిపోతారు. ఆ అవకాశం మీకు భగవంతుడు ఇచ్చాడు. దాన్ని మరి మంచిగా మీరు తీసుకుంటారా లేదా ఇదే వ్యాపార కోణం, ఇదే రాజకీయాల కోసమో లేదా ప్రతిపక్షాలని లేదా ముందు ప్రభుత్వాన్ని తప్పు పట్టడం కోసమో మీరు ఆలోచిస్తే మాత్రము చరిత్ర క్షమించదు, ఆ భగవంతుడు క్షమించడని చెప్పి మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Okay sir.
ఎందుకంటే మీరు ఈరోజు ఆరోపణలు చేసి వదిలేశారు ముందు ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద. మరి మీరు ఏం చర్యలు తీసుకున్నారు? ఈరోజు ఇంత పెద్ద తప్పిదం జరిగినప్పుడు కనీసం ఒక్క ఎఫ్ఐఆర్ కూడా ఈరోజు ఫైల్ చేయలేదు. ఒక్క అధికారి మీద కానీ, ఒక్క పాలక మండలి సభ్యుడి మీద కానీ, ఆ రోజు పాలక మండలి తీసుకున్న నిర్ణయాలపైన కానీ ఏ ఒక్క చోట ఏ ఒక్క రకంగానూ మీరు దాని మీద ఒక్క అడుగు కూడా ముందుకేయలేదు. కేవలము దీన్ని రాజకీయ అంశంగా తీసుకొని వదిలేశారు. ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత, అవసరము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఆయన చిత్తశుద్ధిని, వెంకటేశ్వర స్వామి మీద భక్తిని చాటుకోవాల్సిన అవసరం కూడా ఇప్పుడు ఉంది.
అంటే మీరు అక్కడ జరిగిన వెంటనే కూడా ఏ పార్టీ అనేది పక్కన పెడితే ఒక వ్యవస్థ ద్వారా ప్రశ్నించినటువంటి వాళ్ళు తక్కువ. కానీ మీరు పుంగనూరు నుంచి దాదాపు 100 కిలోమీటర్లు తిరుపతికి, తిరుపతి నుంచి మళ్ళీ తిరుమలకి కాలినడకన వెళ్ళి అక్కడ స్వామివారి దగ్గర స్వామిని దర్శించుకున్న తర్వాత మీరు ఈ కీలకమైనటువంటి ప్రకటన చేశారు. అయితే ఇప్పుడు మీరు ఈ డైరీ ఏర్పాటుకు అవసరమైనటువంటి చర్యల్లో భాగంగా 1,00,000 గోలు మీరే సమకూర్చిస్తానంటున్నారు, అలాగే 1000 గోలు సొంతంగా మీరే డొనేట్ చేస్తానంటున్నారు. మరి దీని మీద ఇటీవల మీరు చంద్రబాబు కూడా లేఖ రాసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఒకవేళ ఆ ప్రభుత్వం కానీ టీడీ కానీ అలాంటి నిర్ణయానికి కానీ కొంచెం వెనకడుగు వేస్తే మీ ద్వారా దీని మీద ఏమైనా ఒక ఉద్యమం చేయడం కానీ, లేదు మఠాధిపతులు, పీఠాధిపతులు, ఇతర ఆధ్యాత్మిక సంఘాలను కలుపుకొని ఈ డిమాండ్ అంటే వాస్తవంగా ఇది చాలా అద్భుతమైనటువంటి సూచనలు చేశారు మీరు. సో దీనివల్ల ఎవరికి వచ్చే నష్టం లేదు, చాలా మేలు జరిగేటువంటి అవకాశం ఉన్నాయి. దీంట్లో ప్రజలు ఏమైనా భాగస్వాములు చేసే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా ప్రజల్లో ఇప్పటికే చైతన్యం వచ్చింది. ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. దీనికి ఇదే శాశ్వతమైన పరిష్కారం అని చెప్పి ప్రజల నుండి పూర్తిగా మద్దతుంది. దీన్ని ఉద్యమంగా మార్చే అవకాశం కూడా ఉంది. ఎప్పుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకోనప్పుడు, పాలక మండలి నిర్ణయం తీసుకున్నప్పుడు. ఈరోజు అసెంబ్లీలో అనేక రకాలైన అంశాలపైన చర్చలు జరుపుతున్నారు. చివరికి సోషల్ మీడియాలో పెట్టే పోస్టుల గురించి ఎవరు పెట్టారు, ఏం చేశారు అనేది ఇవన్నీ తప్పు పట్టడం లేదు నేను. వీటి మీద చర్చ జరపండి. సమాజానికి హాని చేసే ఏ ఒక్క అంశానిపైనైనా చర్చ జరగాలి, దాని మీద చర్యలు తీసుకోవాలి, కాదనడం లేదు. కానీ ఇంత పెద్ద తప్పు జరిగిందని చెప్పిన తర్వాత, ఇంత తప్పు, ఇంత అపచారము వెంకటేశ్వర స్వామికి జరిగిందని తెలిసిన తర్వాత వెంకటేశ్వర స్వామికి సంబంధించిన విషయం పైన ఏమాత్రం చర్చ కూడా జరపడం లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వంతో పోరాటం చేయడానికి, ఈ అంశం పైన ప్రభుత్వం నిర్ణయం తీసుకునేంత వరకు పోరాటం చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను.
ఫైనల్గా సార్, పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ హిందూ సనాతన బోర్డు ఒకటి రావాలి అని చెప్పేసి ఆయన ఒక పక్క ఆందోళన చేస్తూ ఉన్నారు. సనాతన ధర్మాన్ని పరిరక్షించాలి అనేటటువంటి అంశాన్ని ఆయన భుజాలకు ఎత్తుకొని వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఆయనకి మీరు ఇచ్చేటువంటి సూచన కావచ్చు. సో ఈ మీరు ఇచ్చినటువంటి ఏదైతే డైరీకి సంబంధించినటువంటి అంశంలో ఆయన పాత్రకు సంబంధించి, సో ఆయన తీసుకున్నటువంటి సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు రావడం, సనాతన ధర్మ పరిరక్షణ జరగాలి అని చెప్పేసి ఆయన ఎత్తుకున్న నినాదానికి మీరు సపోర్ట్ చేస్తారు.
ఈరోజు మంచి కోసము, ధర్మం కోసం ఎవరు ముందుకొచ్చినా ఖచ్చితంగా నేను మద్దతిస్తాను. అందులో ఎటువంటి అనుమానం లేదు. ఇది రాజకీయాలకు కానీ వ్యక్తిగత విషయాలకు కానీ అతీతమైన అంశము, అందులో ఏమాత్రం అనుమానం లేదు. కానీ ఒక్కటే విషయం నేను చెప్పదలుచుకున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారు, ప్రభుత్వంలో కీలకంగా ఉన్నారు. ఆయన స్థానం ఏంటి అనేది ఈ మధ్య కాలంలో ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. రాష్ట్రంలో జరుగుతున్న శాంతి భద్రతల అంశంలో ఇదే పద్ధతి కొనసాగితే అవసరమైతే నేను హోమ్ మినిస్టర్ బాధ్యత కూడా నేను తీసుకోవడానికి నేను ఆలోచించాల్సి వస్తుంది. అంటే ఏ శాఖ కావాలో నిర్ణయించుకునే స్థాయిలో ఆయన ఉన్నారు.
శక్తి.
అలాంటప్పుడు తిరుమల విషయంలో మీరు చేయాల్సింది దీక్ష కాదు, పాదయాత్ర కాదు, మీరు చేయాల్సింది నిర్ణయం. ఇక్కడ మార్పు కోసం మీరు నిర్ణయం తీసుకోవాలి. సనాతన ధర్మం కోసం ప్రత్యేకమైన బోర్డు కావాల్సిన కంటే ముందు కూడా దాంట్లో ఉన్న లోటుపాట్లను, తప్పులను సరిదిద్దాల్సిన బాధ్యత ప్రభుత్వంలో అధికారం ఉన్నప్పుడు చేయాల్సిన బాధ్యత మీకుంది. మొదటగా ఆ అడుగు తీసుకున్న తర్వాత నెక్స్ట్ బోర్డు తీసుకున్నా, ఇంకొకటి చేసినా, వ్యవస్థలో మార్పులు చేసినా దానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ, నేనే కాదు, ప్రతి ఒక్క సనాతన ధర్మానికి మద్దతు ఇచ్చే ప్రతి ఒక్కరు, ప్రతి హిందువు, ప్రతి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు, ఇక్కడ కేవలం హిందువులు మాత్రమే కాదు, ఎవరి మత విశ్వాసాలు వాళ్ళకు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు హిందువులకు జరిగిన అపచారం రేపు ముస్లింలకు జరుగుతుంది, ఇంకొక రోజు క్రిస్టియన్లకు జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా మతానికి సంబంధించిన అంశం వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. తిరుమలలో జరిగిన అపచారం ఏదైతే ఉందో దానికి కేవలం హిందువులు మాత్రమే కాదు, ముస్లింలు కూడా ఇక్కడ జరిగిన తప్పిదానికి మద్దతు ఇవ్వాలి, అదేవిధంగా క్రిస్టియన్లు ఇవ్వాలి, ప్రతి ఒక్కరు ఇవ్వాలి. రేపు పొద్దున్నే వాళ్ళకి తప్పు జరిగినప్పుడు ఇదే సిస్టమ్ ఉంటుంది కదా. సో కాబట్టి దీని మీద ప్రభుత్వంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు చర్యల దిశగా వెళ్ళాలి తప్ప ఉద్యమం చేయడం వల్ల దానివల్ల ఎవరికి ఉపయోగం లేదు.
Thank you sir. So మొత్తానికి రామచంద్రరాజు గారు ఒకటే చెప్పడం జరుగుతుంది, తిరుమలకు సంబంధించి అక్కడ ఒక డైరీని ఏర్పాటు చేస్తే ఆ డైరీ వల్ల బహుళ ప్రయోజనాలు ఉండబోతున్నాయి. స్వామివారి కైంకర్యాలతో పాటు అభిషేకాదులు కావచ్చు, అంతేకాకుండా ఆ స్వామివారికి సమర్పించేటటువంటి నైవేద్యము, భక్తులకు ఇచ్చేటటువంటి ప్రసాదాలు, లడ్డూ ప్రసాదం, వీటన్నిటిలో కూడా ఈ డైరీ ద్వారా వచ్చేటటువంటి ఉత్పత్తులనే వినియోగించేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల ఒక రకంగా చెప్పినట్టు గోసేవ చేయడంతో పాటు సనాతన ధర్మాన్ని కాపాడినటువంటి అంశం కూడా అందులో సమ్మిళితమైంది. కాబట్టి సో ఆ చర్యలు తీసుకునేటటువంటి ప్రయత్నం జరగాలి. చంద్రబాబు నాయుడు ఇప్పటి వరకు కూడా అక్కడ జరిగినటువంటి ఏదైతే డైరీ నెయ్యికి సంబంధించినటువంటి వివాదాన్ని బయటికి తీసుకొచ్చారు. కానీ దాన్ని ఉన్నటువంటి సమస్యను పరిష్కరించేటువంటి దిశగా ప్రయత్నం జరగలేదు అనేటువంటి అంశాన్ని కూడా రామచంద్రరాజు గారు చెప్తున్నారు. అలాగే సనాతన ధర్మ పరిరక్షణ కోసం నడుము బిగించినటువంటి పవన్ కళ్యాణ్ ముందుగా ఈ అంశాన్ని ఏదైతే డైరీకి సంబంధించి టీటీడీకి సంబంధించి జరిగినటువంటి అంశం ఏదైతే ఉందో దాన్ని తప్పు జరగకుండా భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా శాశ్వత పరిష్కారం దిశగా చూపిస్తే అందరూ కూడా హర్షిస్తారు, అందరూ కూడా ఆయన వెంట నడుస్తారని చెప్పేసి కూడా రామచంద్రరాజు గారు చెప్తున్నారు. ఇది ఇవాళ స్పెషల్ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.